మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కాకుటూరు గ్రామ సచివాలయ పరిధిలో రెండవ రోజు పర్యటిస్తున్నాం. పర్యటనలో భాగంగా ప్రజలకు సంబంధించి ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో, వాళ్ళు ఏ సమస్యలు అయితే మా దృష్టికి తీసుకొస్తున్నారో వాటిని వెంటనే పరిష్కరించేటువంటి విధంగా ఈరోజు చర్యలు తీసుకుంటున్నాం. అందులో భాగంగా ఎక్కడా ఇబ్బంది లేకుండా ప్రధానంగా వచ్చినటువంటి సమస్య వీధి లైట్ల గురించి, అక్కడక్కడ సైడ్ డ్రైన్ల గురించి, ఇళ్ల స్థలాల గురించి, కొన్ని రేషన్ కార్డుల గురించి నిన్న మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం రేషన్ కార్డులకు సంబంధించి వయసు ఎంత ఉండాలనేటువంటిది నిర్దేశించడం జరిగింది. అయితే పాపం కొంతమంది మాకు పొరపాటున ఆధార్ కార్డులో తప్పుబడింది వయసు, రేషన్ కార్డులో తప్పుబడింది అని చెప్పి చెప్పని వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా, అంటే పెన్షన్కి అర్హత అయినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు కొన్ని సందర్భాలలో అడుగుతున్నారు, చాలా తక్కువ శాతం. అయితే ప్రభుత్వం అనేటువంటి ఒక వ్యవస్థను నడిపేటప్పుడు ఎవరినైనా సరే ప్రతి ఒక్క వ్యక్తిని వచ్చి చూసేటువంటి అవకాశం ఉండదు కాబట్టి కొన్ని నియమ నిబంధనలు పెట్టుకుంటారు. ఆ నిబంధనలో భాగంగా అరవై సంవత్సరాల వయసు కన్నా తక్కువ ఉన్నటువంటి వాళ్ళకు ఒకవేళ అరవై సంవత్సరాల వయసు పడి ఉంటే వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఎక్కడన్నా ఒక అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి సమస్య ఉత్పన్నమవుతుంది. కాబట్టి వాటి అన్నింటినీ కూడా ఏ విధంగా సాంకేతిక పరమైనటువంటి సమస్యలు ఏ విధంగా వాటిని అధిగమించాలనేటువంటి దాని గురించి ఆలోచన చేస్తాం. తప్పనిసరిగా అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు బహుశా ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి విధంగా ఈరోజు ఈ సచివాలయ పరిధిలో మనం పర్యటిస్తున్నటువంటి సచివాలయ పరిధిలో ఒకసారి చూస్తే తలారి వీరయ్య ఏడు లక్షల పదిహేను వేల రూపాయలు ఆ కుటుంబానికి లబ్ధి జరగడం, మారేళ్ల లతమ్మ ఆరు లక్షల తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు రూపాయలు, పాసం పరమేశ్వరి ఆరు లక్షల నలభై ఒక్క వెయ్యి నూట అరవై నాలుగు రూపాయలు, పరమాల పూర్ణిమ ఆరు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయలు, దబ్బుకుంట కౌశల్యమ్మ ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు, కిలారి విజయలక్ష్మి ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు. అంటే ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం ద్వారా అందించేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ మూడు సంవత్సరాల్లో సగటున రెండు లక్షల రూపాయలు మించి ఉన్నాయంటే నెలకి దాదాపుగా పద్దెనిమిది వేల రూపాయలు సరాసరిన ఆ కుటుంబం లబ్ధి చెందేటువంటి పరిస్థితి. ఎన్నడైనా ఏ ప్రభుత్వం అయినా ఎంత పెద్ద ఎత్తున ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి సందర్భాలు ఉన్నాయనేటువంటిది ఈరోజు ప్రజలందరూ గమనించేటువంటి విషయం. బురద చల్లడమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు ఎంత అంటే జాలి కలుగుతుంది పాపం. ఆ ఫ్రస్ట్రేషన్లో మనం చేయాలనుకున్నవి మనం చేయలేకపోయామే, మనం చేయాలనుకున్న దానికన్నా మిన్నగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుందనేటువంటి బాధ తట్టుకోలేక మేము అంత అభివృద్ధి తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది తప్ప ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అభివృద్ధి శూన్యమని మాట్లాడేటువంటి వాళ్ళకి ఏమి సమాధానం చెప్పాలో తెలియనటువంటి పరిస్థితి. మీ హయాంలో వైఎస్ఆర్ చేయూతుందా? జగనన్న అమ్మ అమ్మ ఈరోజు ఉన్నటువంటి అమ్మఒడి ఉందా? విద్యా కానుకుందా? విద్యా దీవెన ఉందా? వసతి దీవెన ఉందా? ఈరోజు ఇచ్చేటువంటి కాపు నేస్తం ఉందా? ఈబీసీ నేస్తం ఉందా? నేతన్న నేస్తం ఉందా? ఎందువల్ల రైతు భరోసా ఉందా? ఎందువల్ల మీ ప్రభుత్వం చేయలేకపోయింది ఈరోజు ఈ ప్రభుత్వం చేయగలుగుతుందంటే తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు కాబట్టి, ప్రజల సమస్యలు పరిష్కరించాలనేటువంటి లక్ష్యంతో పనిచేయలేదు కాబట్టి ఏ ఒక్క